నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్న శంకర్ల పూడి గ్రామంలో ఈరోజు అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా దళితవాడలో ఆరు ఇండ్లు పూర్తిగా దగ్ధం కావడంతో వాటిలో నివాసం ఉంటున్న ఆరు కుటుంబాలకు చెందిన వారు నిరాశ్రయులయ్యారు. విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నేతలు వెంటనే ఎమ్మెల్యే సత్యప్రభకు సమాచారం ఇవ్వగా ఎమ్మెల్యే ఆ ప్రాంతాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రమాదము జరిగిన తీరు, నష్టం వివరాలను బాధిత కుటుంబాలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే సత్యప్రభ బాధిత కుటుంబాలకు బట్టలు, నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి మరియు ఆర్థిక సాయం అందజేశారు. ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
మోటార్ సైకిల్ సైకిల్ తాళాలు వేసుకుని పోయారు మేడం.
ఏం లేరా?
లేరండి.
వాటర్ అక్క ఇలా రాక ఇది ముందు.
అక్కడి నుంచి వచ్చాను, అక్కడ.
లేదండి.